పెద్దపల్లి జిల్లా మంథని పట్టణానికి చెందిన వేల్పుల వెంకటేష్ అరుదైన గౌరవం లభించింది. United Nation International Peace Council Nigeria doctorate ప్రదానం చేసింది. తమిళనాడు ఊటీలోని గేమ్ పార్క్ గ్రౌండ్ హోటల్లో డాక్టరేట్ ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ గోపికృష్ణల్ పాల్గొన్నారు. Senior radiologist Kalpavriksam trust founder Bhanupriya ఘనంగా సత్కరించి డాక్టరేట్ ప్రదానం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి డాక్టరేట్ గ్రహీత వెంకటేష్ మాట్లాడుతూ మంథని ప్రాంతంలో ఎన్నో సేవ మరియు మధుర గానాలను గుర్తించి డాక్టరేట్ ప్రదానం చేశారు. ఈ డాక్టరేట్ ప్రదానంతో నాకు బాధ్యత పెంచి మరింత బాధ్యత నాపై పెట్టారు. ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసి అందరికీ సుపరిచితునిగా ఉంటానని వెంకటేష్ అన్నారు.
నా మంథని ప్రాంత ప్రజలందరికీ, అదేవిధంగా నన్ను అభిమానించే నా మిత్రులకు, ఆత్మీయ బంధువులందరికీ మరొక మారు నేను నన్ను ఆశీర్వదించమని కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు డాక్టరేట్ రావడం మీ అందరి చల్లని ఆశీస్సులే. ఎందుకంటే నన్ను ఈ స్థాయికి తీసుకురావడానికి కారణం కూడా నా తల్లిదండ్రులని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నా వేదగడ్డ మంథని ముద్దు బిడ్డగా ఈరోజు తమిళనాడులో నేను డాక్టరేట్ తీసుకోవడం నిజంగా నాకు అద్భుతంగా అనిపిస్తుంది. దీనికంతా నా ప్రాంతీయ, నా మంథని వాళ్ళే కారణంగా నేను భావిస్తూ మీ అందరికీ మరొక మారు మీ పాదాలందరికీ మీ పాదాలకు నేను నమస్కారం తెలియజేస్తున్నాను. నన్ను ఇంకా ఆశీర్వదించండి. ఈ డాక్టరేట్ రావడంతో నాకు మరింత బాధ్యత పెరిగిందని నేను అనుకుంటూ ఇంకా మున్ముందుకు ఎన్నో సేవలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ డాక్టర్, ఈరోజు నుండి నన్ను డాక్టర్గా పిలుస్తున్నారు కాబట్టి డాక్టర్ వెంకటేష్ ఎస్విఆర్ మీ ప్రేమతో.